హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ కామెంట్ చేయండి అండి. పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చింది, అలాగే ఏ రోజున జరుపుకోవాలి, శనివారమా లేక శుక్రవారమా అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. అలాగే ఎన్ని దీపాలు పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందామండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే అండి కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుంచి మనం అందరం ఎంతో శ్రద్ధగా నియమ నిష్ఠాలతో ఎన్నో రకరకాల పూజలు, వ్రతాలు, నోములు, దీపాలు, దీపదానాలు, ఉసిరి దీపాలు, కొబ్బరి దీపం, అలాగే అరటి దీపం, పిండి దీపాలు, ఇలా ఎన్నో అండి. ఇంకా సత్యనారాయణ వ్రతము, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, ఇలా ఇంకా ఎన్నో, ఒకటి కాదండి. అసలు ఈ కార్తీక మాసం అంతా ప్రతి ఒక్క రోజు మనకి ఎంతో కనుల విందుగా పండుగ రోజే కదా అండి. ఈ పోలి పాడ్యమి నవంబర్ 21వ తారీఖు శుక్రవారం వచ్చింది. అలాగే ఏ రోజు శుక్రవారం వచ్చింది కదా, మరి శుక్రవారం జరుపుకోవాలా అది లేదా శనివారం జరుపుకోవాలా అనేది కూడా ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. అయితే మనం మన ఇంటికి వచ్చిన ఈ పోలి అనేది ఆడపడుచు అన్నమాట. మన ఇంటికి వచ్చిన ఆడపడుచు కాబట్టి శుక్రవారం నాడు పంపించకూడదు కదా. సో అందుకనే పొలిని మన ఇంటికి వచ్చిన ఆడపడుచుగా భావిస్తూ శుక్రవారం నాడు ఉదయం మనం తెల్లవారుజామున 5 గంటలకు లేచి స్నానం చేసి పోలి పాడ్యమి పూజ అయితే మనం చేసుకోవాలండి. ఎంతో ఘనంగా చేయలేకపోయినా మనం భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించిన మనకి మంచి జరుగుతుంది. అయితే పోలి పాడ్యమి నాడు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, అరటి డొప్పలు లేకపోతే దీపాలను ఎలా వదలాలి అనే ఈ విషయాన్ని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అయితే ఈ కార్తీక మాసంలో నెల మొత్తం కుదిరిన వారు, కుదరని వారు, పూజ చేసిన వారు, ఒకవేళ చేయలేకపోయిన వారు ఈ చివరి రోజున నీటిలో దీపాలను వదలటంతో కార్తీక మాసం ఈ సంవత్సరానికి ముగింపు పలుకుంటాము. అలాంటిదంత ముఖ్యమైనది ఈ పోలి పాడ్యమి. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి నది స్నానం, చెరువు, వాగు, లేకపోతే మన ఇంట్లోనే చన్నీటి స్నానం చేసి దీపాలను వదులుతారు. అయితే పల్లెటూర్లలో నదులు, వాగులు, చెరువులు అందుబాటులో ఉంటాయి. అలాంటి వారు అయితే నీటి దీపాలను వదులుతారు. ఒకవేళ అందుబాటులో లేని వారు తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు. తులసి దగ్గర దీపం పెడితే పాపాలు పోయి సకల సంపదలు, ఐశ్వర్యం, సిరి అన్నీ కలుగుతాయి. తులసిని అందంగా అలంకరించి తులసి దగ్గర అష్టదళ ముగ్గు వేసి, అలాగే పసుపుతో ముందుగా వినాయకమైన చేసి దామోదరునికి పూజ చేసిన తర్వాత ఈ దీపాలను వదలాలి. తులసి చెట్టు ఆ లక్ష్మీదేవికి స్వరూపం, అలాగే ఆ లక్ష్మీనారాయణ స్వరూపం కనుక తులసి దగ్గర మనం 365 ఒత్తులతో కనుక ఆవు నెయ్యి లేదా నెయ్యితో దీపాన్ని పెడితే మనకి చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో మనం చేసిన పూజ ఫలితం రావడానికి ఈ నెల చివరి రోజున అరటి డొప్ప దీపాలను నీటిలో వదిలితే మనం పూర్తి పూజ ఫలితాన్ని అయితే పొందుతాము. అయితే ఈ కార్తీక మాసంలో నెల రోజులు నియమాలు పాటిస్తూ పూజలు చేసిన వారు, చేయలేని వారు ముఖ్యమైన రోజులు అంటే కార్తీక సోమవారాలు, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కోటి సోమవారాలు, పౌర్ణమి ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో దీపం పెట్టి పూజలు చేసి ఉంటారు. కొందరు ఏదో ఒక కారణాల వల్ల, ఏ కారణాల వాళ్ళకి కొన్ని కారణాల వల్ల లేదా డేట్స్ ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల కానీ ఒకవేళ పూజ చేయకపోయి ఉండవచ్చు. మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉండవచ్చు. అలాగే పూజ విధానంలో కానీ, ఒత్తుల విషయంలో కానీ, ఇతర ఇతర విషయాలలో ఏదో ఒక విషయంలో తప్పు చేసే ఉంటాము. అవన్నీ తొలగిపోవాలంటే కార్తీక మాసం చివరి రోజున నీటిలో దీపాలను వదిలేస్తే కార్తీక మాసం పూజ ఫలితమే కాకుండా మనకున్న పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి మనకు పుణ్యం సంపద అన్నీ లభిస్తాయి. అలాగే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. మీకు ఎలా అనిపించిందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.